కాంపౌండ్ వాళ్ళు కట్టించి ఇక్కడ అందరూ కూడా మార్నింగ్ కనీసం రెండు వందల మంది వాకింగ్ చేస్తారు, ఈవినింగ్ రెండు వందల మంది లేడీస్ జెంట్స్ వాకింగ్ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఒక వాళ్ళు ఇక్కడ ఒక వాలీబాల్ గ్రౌండ్, అలాగే షటిల్ గ్రౌండ్, అలాగే క్రికెట్ సాయంత్రం నాలుగైదు బ్యాచ్లు ఇక్కడ క్రికెట్ ఆడతారండి. ఇది ఒక స్పోర్ట్స్ హబ్గా తయారు చేసి ఇక్కడ అంతా కూడా మరి అందరికీ అనుకూలంగా ఉండేలా చేస్తున్నాం. సాయంత్రం ఎనిమిది తర్వాత కొంతమంది బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు, గంజాయి బ్యాచ్ వాళ్ళు ఇక్కడ చేరి డిస్టర్బెన్స్ కలగజేస్తారని చెప్పి వాళ్ళు కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇదే అదునుగా అనుకుని ఈ వీళ్ళందరూ కూడా నైట్ టైము ఇక్కడ ఉన్నటువంటి యార్చ్ని ఇలా పడగొట్టేసేసి ఈ విషయాన్ని తెలుగుదేశం వాళ్ళు చేసినట్టుగా క్రియేట్ చేయాలని చెప్పి పార్క్ అంతా కూడా తెలుగుదేశం జెండాలు కట్టేయడం జరిగింది. మరి దీని మీద త్రీ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం. ఎవరైతే పడగొట్టారో వాళ్ళని పట్టుకుని వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ చేత మళ్ళీ ఆర్చ్ పెట్టిస్తారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాత్రి ఎనిమిది తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద గంజాయి కేసులు, అలాగే ఈ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి మరి వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. నేను ఈ రాజమండ్రిలో కొత్తగా వచ్చిన ప్రభుత్వం వారిని కోరేది ఏంటంటే, మీరు ఈ రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ని కంట్రోల్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళ వల్ల రాజమండ్రిలో అనేక అరాచకాలు జరుగుతున్నాయి. దానివల్ల మీ పార్టీకి, మీ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఫస్ట్ ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ని కంట్రోల్ చేయాలని చెప్పి కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇది ఒక పబ్ లాగా, క్లబ్ లాగా ఉపయోగించుకునేవారు, బార్ లాగా. దీని మీద మనం సరిగా ఒక పకడ్బందీగా దీన్ని అందరికీ ఉపయోగపడేలా చేయాలనే ఉద్దేశంతో అప్పుడు విజయరామరాజు గారు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి ఆయన కమిషనర్గా ఉన్నారు. ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన ఇది ఆల్రెడీ కొంతమంది మున్సిపాలిటీ సంబంధించిన టీచర్స్ ఇదేదో వాళ్ళకి హౌస్ ప్లాట్స్ అని చెప్పి అడగడం జరిగింది పూర్వం. అది కోర్టుకు వెళ్ళే రాళ్ళు మరి అని అన్నారు. అది కాదు సార్, ఇక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉందంటే మీరు కనుక ఏ కోర్టు డిస్ప్యూట్స్ వచ్చినా దాని మీద ఏ రిస్కులు వచ్చినా మేము భరిస్తామని చెప్పి మీరు కాలనీ లెటర్ హెడ్ మీద రాసి మాకు హామీ ఇస్తే అప్పుడు నేను దాని మీద వర్కౌట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఆదేశానుసారం ప్రకారం మేము మున్సిపల్ కాలనీ లెటర్ హెడ్ మీద తాజుద్దీన్ గారు, నేను ఇద్దరు కూడా దీనిలో ఏ ప్రాబ్లం వచ్చినా మేమే బాధ్యత వహిస్తామని చెప్పి మేము ఆయనకి బాండ్ కింద కమిషనర్ గారికి రాసి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆయన డెబ్బై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. ఆ డెబ్బై ఐదు లక్షల రూపాయలతోటి ఈ మూడు ఎకరాల గ్రౌండ్కి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి గ్రిల్స్ పెట్టి ఈ పక్కన ఒక గేటు అక్కడ ఒక గేటు పెట్టడం జరిగింది.
అంతా బాగానే జరిగింది. మన కూడా చైర్మన్గా మన గన్నికృష్ణ గారు వచ్చిన తర్వాత ఆయన ఒక జిమ్ ఒకటి ఆ మూలన అక్కడ జిమ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆయన పది లక్షల ఖరీదు డబ్బు గుడా ద్వారా తీసుకుని దాన్ని జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రౌండ్లో రోజు ఉదయం కనీసం ఒక రెండు వందల మంది, సాయంత్రం ఒక రెండు వందల మంది లేడీస్ జెంట్స్ అందరూ కూడా వాకింగ్ చేస్తారు. రాజమండ్రిలో ప్లెజెంట్గా ప్రకృతి వాతావరణంలో ఉన్న వాకింగ్ గ్రౌండ్ ఏదైనా ఉందంటే అది మరి మున్సిపల్ కాలనీ గ్రౌండ్ అనే చెప్పి మనం చెప్పాలి. అంతేకాకుండా ఈ దీన్ని మాకు ఇక్కడ స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయమని చెప్పి sports authority of SAAP sports authority of Andhra Pradesh వాళ్ళు ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ చేయమని చెప్పి ఎండి కమ్ ఎండి ఆయన ఎండి గారు ఇచ్చారు. ఆయన మన గవర్నమెంట్ తరపు నుంచి అఫీషియల్గా ఈ గ్రౌండ్లో మీరు స్పోర్ట్స్ అవి కండక్ట్ చేయండి, దానికి మా శాప్ వాళ్ళు పూర్తి సహకారం ఉంటుంది అని చెప్పి కలెక్టర్కి అడ్రస్ చేస్తూ అక్కడ SAAP state sports authority of Andhra Pradesh ఆయన ఎండి గారు లెటర్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయటం, అలాగే ఇక్కడ ఒక వాలీబాల్ కోర్టు, అలాగే షటిల్ కోర్టు, అలాగే క్రికెట్. మీరు సాయంత్రం ఐదు గంటలకు వస్తే ఒక నాలుగైదు టీములు ఇక్కడ క్రికెట్లు ఆడుతూ ఉంటాయి. ఒక్కొక్క మూల ఒక్కొక్క క్రికెట్ టీం వచ్చి క్రికెట్ ఆడుతూ ఉంటారు. ఇక్కడ చాలా ప్లెజెంట్ అయిన వాతావరణంలో ఇక్కడ స్పోర్ట్స్ అలాగే వాకింగ్ చేయటం అన్నీ కూడా జరుగుతున్నాయి. మేము రీసెంట్గా ఇక్కడ ఒక మ్యారేజ్ ఒకటి ఫంక్షన్కి ఇవ్వటం జరిగింది. వాళ్ళ వల్ల డిస్టర్బెన్స్ జరిగింది. అందువల్ల ఇటువంటి మ్యారేజ్లకు కానీ ఫంక్షన్స్కి కానీ ఏటికి కూడా ఈ గ్రౌండ్ ఇవ్వకూడదు, ఓన్లీ స్పోర్ట్స్కి ఉపయోగించాలని చెప్పి ఒక నోటీస్ బోర్డు పెట్టడం, అలాగే ఈ మేము ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టి ఇదంతా తయారైన తర్వాత ఈ ఆవులు అవి రావడం అంతా కంట్రోల్ చేసాం. అలాగే తాగుబోతులు కూడా ఎవరిని రాకుండా ఉండడం చేసాం. మేము బోర్డు ఎట్టిన తర్వాత ఇంకా ఎవరో కూడా నైట్ ఎయిట్ తర్వాత ఇక్కడికి రావడానికి కానీ అసంఘటిత కార్యక్రమాలు చేయడానికి కానీ వీలు లేదని కూడా నోటీస్ బోర్డు పెట్టి పోలీస్ హెచ్చరిక కూడా పెట్టడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది ఎవరైతే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఉన్నారో వాళ్ళు ఈ ఎలక్షన్ మారింది, ఇప్పుడు దీన్ని మనం ఏదోలా డిస్టర్బెన్స్ చేయాలి, మనల్ని రానివ్వట్లేదు కాబట్టి అని చెప్పి అక్కడ బోర్డు ఆర్చ్ ఉన్నదండి. అక్కడ ఆ గేటు దగ్గర ఆర్చ్ పెట్టాం, మున్సిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి. ఆ ఆర్చిని పడగొట్టేసేసి చాలా తెలివితేటలుగా ఇది తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్పి ఇప్పుడు వాళ్ళ మీదకి నెట్టేయడానికి చుట్టూ జెండా. సాయంత్రం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు త్రీ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ రాసి ఇవ్వడం జరిగింది. ఆయన చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. ఆయన చెప్పింది ఏంటంటే ఎవరైతే పడగొట్టారో వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ చేత కట్టిస్తాను, మీరు మాత్రం వర్రీ కావద్దని చెప్పి ఆయన స్పష్టమైనటువంటి హామీ ఇవ్వటం జరిగింది. మరి అంతేకాకుండా నైట్ ఎయిట్ తర్వాత ఎవరైతే ఇక్కడ గంజాయి దందా కానీ లేకపోతే వేరే యాక్టివిటీస్ కానీ చేస్తున్నారో వాళ్ళందరి మీద ఈ గంజాయి కేసు అలాగే రౌడీ షీట్లు అవన్నీ పెట్టి వాళ్ళందరినీ కూడా పకడ్బందీగా కంట్రోల్ చేస్తాం. వాళ్ళు ఉన్నప్పుడు మీరు చూసి మాకు ఒక కాల్ చేయండి, ఫోన్ కాల్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఇటువంటి ఎవరైతే రాజమండ్రిలో ఈ బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కానీ వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని పార్కుల్ని స్థావరంగా చేసుకుని రాజమండ్రి సిటీలో ఎక్కడైతే పార్కులుండి నైట్ ఎయిట్ తర్వాత వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా అనుకూలంగా ఉంటుందో అటువంటి చోట్ల ఈ గంజాయి బ్యాచ్ అలాగే ఈ బ్లేడ్ బ్యాచ్ వారి యొక్క తతంగాలు అన్నీ కూడా చేస్తారు. ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వచ్చిందో వాళ్ళు ఈ కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఈ గంజాయి బ్యాచ్ని కానీ ఈ బ్లేడ్ బ్యాచ్ని కానీ కంట్రోల్ చేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఎందుకంటే